రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది గుంటూరు ఎంపీ స్థానం నుండి గెలిచినటువంటి గల్లా జయదేవ్ గారు రాజకీయాల నుంచి పక్కకు తప్పుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించి ఆయన స్పష్టమైన ప్రకటన అధికారికంగా అఫీషియల్గా కూడా చేయబోతున్నారు. అండ్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, ఒకవేళ లోకేష్ అందుబాటులోకి వస్తే అప్పటికి వాళ్ళని కలవబోతూ ఉన్నారు. అండ్ పది సంవత్సరాల నుంచి తనకు రాజకీయంగా అండగా ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో పార్టీ క్యాడర్ని చాలామందిని పిలిచి ఆయన ఒక వీడ్కోలు పార్టీ ఇవ్వబోతూ ఉన్నారు. సో గల్లా జయదేవ్ రాజకీయాల నుంచి తప్పుకోవడం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వెరీ బిగ్ షాక్. అదేంటి బిగ్ షాక్ అయితే తెలుగుదేశం పార్టీకి కావాలి కదా. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వేవ్లో కూడా తట్టుకొని గుంటూరు ఎంపీగా స్వల్ప స్వల్ప మెజారిటీతో అయినా గెలిచారు కదా, మరి తెలుగుదేశానికి కదా షాక్ కావాలి. మరి ఈడేంటి జగన్కి షాక్ అంటాడు అనుకుంటున్నారా? మరి మనం అలాగే అనాలి, జగన్కి షాక్ అని. ఎందుకంటే నిన్నటి నుంచి ఈ జగన్ ఏమంటారు, ఈ జగన్ లాంటి వాళ్ళ వల్ల ఒక మంచి పాలిటీషియన్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాడు అని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్రచారం చేస్తూ ఉంది ఆయన ఫోటో పెట్టి. చివరికి వాళ్లకు షాక్ అయింది, వాళ్ళ పార్టీ నుంచి పక్కకు తప్పుకునే వ్యక్తి కూడా జగన్మోహన్ వల్లే తప్పుకుంటున్నాడట. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల చంద్రబాబు రాజకీయాల నుంచి తప్పుకోలేదు ఎందుకు? అదే జగన్ వల్ల నారా లోకేష్ రాజకీయాల నుంచి తప్పుకోలేదు ఎందుకు? అదే జగన్ వల్ల బాలకృష్ణ తప్పుకోలేదు ఎందుకు? తెలుగుదేశం పార్టీ ఎంపీ రాజకీయాల నుంచి పక్కకు పోతే అదిగో జగన్ వల్లే తప్పుకుంటున్నాడు అని చెప్పి అంటున్నారంటే ఇంక అసలు మనం వీళ్ళ గురించి ఏం మాట్లాడాలి? తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోను తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు పెద్ద పెద్ద వాళ్ళు కూడా అదిగో జగన్ వల్లే తప్పుకుంటున్నాడు. వాళ్ళు చెబుతున్న పాయింట్ ఏంటంటే ఆయన వ్యాపారవేత్త కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వ్యాపారాలను దెబ్బతీసే విధంగా రాజకీయాలు చేస్తూ ఉన్నాడట, ఆయన వ్యాపారాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నాడట కక్షపూరితంగా, అందుకని రాజకీయాలు వద్దు అని చెప్పి వదిలేసుకుంటూ ఉన్నాడట. మరి గల్లా జయదేవ్ తప్ప ఆంధ్రప్రదేశ్లో బిజినెస్లు చేసే వాళ్ళు ఎవరు లేరా? ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా హెరిటేజ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మూసేశారా? లేకంటే ఆయన దెబ్బకి హెరిటేజ్ మొత్తం మూత పెట్టేశారా? లేదంటే హెరిటేజ్ బిజినెస్ నడుపుకోవాలని చెప్పి చంద్రబాబు లోకేష్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారా?
ఏ- ఏమన్నా అర్థం పర్థం ఉందా? టీడీపీ ఎంపీ తప్పుకున్నా జగన్కే షాకు, జగన్ ఎంపీ తప్పుకున్నా జగన్కే షాకు. అసలు వీళ్ళ పిచ్చి, వీళ్ళ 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 ద్వేషపు విద్వేషం ఏ స్థాయిలోకి పోయిందంటే అదిగో ఈ స్థాయి వరకు వచ్చింది ఇప్పటికి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పుకుంటే వాళ్ళకి షాక్ అవ్వాలి కానీ జగన్కి షాక్ అట. ఆ విధంగా ప్రచారం ఎట్లా చేస్తారో వీళ్ళేంటో, వీళ్ళ విధానాలు ఏంటో, వీళ్ళ విమర్శలు ఏంటో బాబోయ్, వగ పట్టాన అర్థం కాదు అయ్యా నిజంగానే. అండ్ పోనీ ఆయన వ్యాపారాలు దెబ్బతీసే విధంగా జగన్ సర్కార్ చేసింది ఏంది? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఆ తర్వాత న్యాయస్థానంలో కూడా ఉండే, న్యాయస్థానం కూడా వాటిని అన్ని అబ్జర్వ్ చేసింది, కొంచెం రెక్టిఫై చేసుకోమని చెప్పి సూచించారు. వాళ్ళు వాటిని కొంచెం రెక్టిఫై చేసుకున్నారు, కొనసాగిస్తున్నారు. వ్యాపారాలు చేసుకునే ప్రతి ఒక్కరూ ఇక రాజకీయాల నుంచి తప్పుకోవాల్సిందే మరి ఆ లెక్కన. ఆయన పొలిటికల్గా యాక్టివ్గా ఉండదలుచుకోలేదు, వ్యాపార విస్తరణ మరొకటి మరొకటి ఆయన ఏదో సొంత నిర్ణయం కాదు కూడదంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ వైసీపీ వాళ్ళు తప్పుకుంటే ఏమో వాళ్ళు ఇంకా అధికారంలోకి రాలేరు అని చెప్పి తప్పుకుంటున్నారని చెప్పి వార్తలు వేస్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పుకుంటే అదే లాజికేగా, తెలుగుదేశం పార్టీ ఇంకా అధికారంలోకి వచ్చేది లేదు పోయేది లేదు, దాంట్లో ఉన్న రాజకీయంగా భవిష్యత్తు ఉండదని చెప్పి గల్లా జయదేవ్ తప్పుకున్నాడు. ఇది కదా మరి యాప్ట్ స్టేట్మెంట్, ఇది కదా యాప్ట్ స్టేట్మెంట్ యాప్ట్ స్టేట్మెంట్. వైసీపీ తప్పుకుంటే అధికారంలోకి రాలేరని జగన్ మీద వ్యతిరేకత, టీడీపీ ఎంపీ తప్పుకున్నా కూడా జగన్ మీద వ్యతిరేకతేనంట. అసలు ఏం ఎంటర్టైన్మెంట్ పంచుతారా బాబు వీళ్ళు.